కోడ్ రాకనే సర్వే చేస్తాం.
ఎవరు వేపిస్తున్నది? ఎవరు?
ప్రెసిడెంట్.
ఏం పేరు?
పేరు తెలియదు సార్.
ప్రెసిడెంట్ పేరు తెలుదా? యా ఊరు?
మాది బుక్కరాంధ్రము, విక్రంపేట ప్రెసిడెంట్.
మళ్ళీ వేయకూడదు కదా ఇప్పుడు రోడ్డు, ఈ కాలువలు. కాలువలు వేయకూడదు కదా పాంటి.
అప్పుడే వచ్చింది
ఆ?
సార్, మాకు మా లేబర్ కదా మాకు.
కోడ్ వచ్చింది కదా, నువ్వు కాలువలు వేస్తే ఎట్లా ఇప్పుడు?
వీడియోలు అవన్నీ ఇంకా యాళ్ళ పోతాయి.
ఆ?
మళ్ళా సార్ చెల్లులు గిల్లులు అని ఏంటికి?
కాదు, వేయకూడదు కదా, ఎందుకు వేస్తున్నారు నేను?
మళ్ళా నాది ఇంక మళ్ళా నువ్వు వేయకూడదు కదా అని మళ్ళీ నాకల్ మళ్ళీ అక్కడ పని చేస్తాం ఇక్కడ ఏంది కానీ.
ఏంపా?
ఏడు.
కాదు, వేయకూడదు కదా ఇప్పుడు, కాదు కదా, గవర్నమెంట్ వచ్చి ముందు నుంచి వేసుకోవాలి కదా. ఆ? నేను ముందు పీకినట్టు కాదు కదా, ఈ రోజు పీకేసినారు. ఇదేందో ప్రేమ 2-3 ఏళ్ళ ముందు నుండి అయిపోతుండే కదా. ఆ? కోడ్ వచ్చినాక ప్రేమ పుట్టింది.
లెక్క ఉండాలి కదా సార్ వాళ్ళకి.
ఆ?
పంచాయతీ లెక్క ఉండాలి.
అంటే ఇప్పుడు ఎట్లా వస్తుంది లెక్క? ఇప్పుడు గవర్నమెంటే దిగిపోతుంది, గవర్నమెంటే పడిపోతుంది. ఇప్పుడు ఎట్లా పుట్టింది ప్రేమ అంటే? అసలు వీళ్ళకి బిల్లులు కూడా అవుతాయి లేదు, బిల్లులు ఎట్లయితాయి? ఆ?
బిల్లులు అయితే పోతాయి, చేపిల్లంటే చేపిల్లు.
కాదు, బిల్లులు కూడా కావు కదా, ఎందుకు అంత ప్రెస్టేజ్ తీసుకుని చేస్తున్నారు అని. కాదు పా, ఇప్పుడు వేయకూడదు కదా రోడ్లు, కాలువలు. ఆ? ఏమ్మా? కాదు, ఇప్పుడు వేయకూడదు కదా అంటే. ఆ?